హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
బూచేపల్లి సుబ్బారెడ్డి వెంకాయమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో టైలర్స్ డే సందర్భంగా దర్శి టైలర్స్ కి 350 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. దర్శి టౌన్ టైలర్స్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా దర్శి టౌన్ టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముందుగా జెండా ఊరేగింపు కార్యక్రమం దర్శి గడియార స్తంభం కూడలి నుండి దర్శి యూనియన్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి జెండా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో దర్శి టౌన్ ప్రెసిడెంట్ ధరణి కోట శ్రీను, వైస్ ప్రెసిడెంట్ అందే విజయభాస్కర్, secretary Pothanapalli Nagu, joint secretary Tatikonda Anjaiah, treasurer Sheikh Meeravali, convener Panyam Majnuvali మరియు ఏపీ టైలర్స్ వెల్ఫేర్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి కత్తి నాగేశ్వరరావు, AP Tailors Workers Welfare Federation vice president SK నాస్తంవలి, గౌరవ సలహాదారులు ఎస్ఎండి గౌస్, అలాగే కమిటీ సభ్యులు, వర్కర్స్ పాల్గొన్నారు.
ఓకే, అయిపోయింది.
President, secretary, treasurer, convener, ladies చేత ఒకటి.
అన్నా, ఇటు తిరిగి అన్నా.
ఉండి కాయలు తెచ్చుకుంటే ఓ ఏంది సరే అది ఒకటి కాయ.
ఏంది?
ఇంకా నీ కొట్టాల్సిందే.
అది కాదు, అంతా తిరిగి వచ్చిన తర్వాత ఏడ చదువుతున్నాం ఇంకా చెప్పకుండా ఏమి?
వెంకట్రావు, బయట లోపలికి రమ్మని చెప్పన్నా. కుర్చీ.
వర్ధిల్లాలి దర్శి పట్టణ టైలర్స్ ఐక్యత. వర్ధిల్లాలి దర్శి మండల టైలర్స్ ఐక్యత. వర్ధిల్లాలి దర్శి నియోజకవర్గ టైలర్స్ ఐక్యత. వర్ధిల్లాలి టైలర్స్ ఐక్యత.
అందరికీ నమస్కారం. ఈరోజు టైలర్స్ డే చాలా ఘనంగా జరుపుకున్నాము. దాన్ని సహకరించిన మహిళలకి, సాటి సోదరులకి అందరికీ నా వందనములు. మేము ఇప్పుడు మూడో సంవత్సరం నుంచి, 3 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
మాకు చాలామంది దాతలు సహకరించారు. ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు దాతలు మాకు సహకరించబట్టి మనం ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా టైలర్లు కూడా సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం వచ్చేసి మనకి బూచేపల్లి సుబ్బారెడ్డి గారు చారిటబుల్ ట్రస్ట్ తరపున మనకి 350 మందికి భోజన కార్యక్రమానికి మనకి డొనేట్ చేశారు. వాళ్ళకి నాకు నమస్కారం. దానికి తోడు మన సోదరులు టైలర్స్ కూడా, టౌన్ సోదరులు కూడా సపోర్ట్ చేశారు. లేడీస్ టైలర్లు సోదరిలాగా నన్ను బాగా చూసుకున్నారు. 3 ఏళ్ళ నుంచి నాకు ఎక్కడికి రమ్మన్నా సపోర్ట్ చేశారు. రేపు ఎలక్షన్ టైం ఉంది కాబట్టి మనకి ఎవరు అనుకూలం ఉన్నా వాళ్ళ కాడికి వెళ్దాము. మేము ప్రపోజల్లో కొన్ని పెట్టాము. మేము ఇప్పుడు దిగిపోయినా కానీ కొంతమంది హౌస్ లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ప్రపోజల్ పెట్టాము. ఇళ్ళ స్థలాలు 2 ఎకరాలు అడిగాం మనం. వాళ్ళు చేస్తా అన్నారు. మేమున్నా లేకపోయినా మటుకు మేము చేస్తాం.